పశ్చాత్తాప కన్నీటితో.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభు నందు మిక్కిలి ప్రియులారా, పవిత్ర వారములో ఉన్నాం. ఈనాటి ధ్యానాంశం, మనము దేవునికి దగ్గరగా ఉన్నామా, దూరముగా ఉన్నామా? యోహాను శుభవార్త 12వ అధ్యాయము 1 నుండి 11 వచనాలు మనం ధ్యానించినట్లయితే, యేసు ప్రభు బెతానియా గ్రామం వెళ్ళి అక్కడ విందును ఆరగించే సమయంలో మరియమ్మ వచ్చి తన తలను పరిమళ ద్రవ్యములతో అభిషేకించింది. ఆయనని మరణానికి సిద్ధపరిచి ఉంది మరియమ్మ. అది చూసిన యూదా ఇస్కరియోతు గత 3.5 సంవత్సరాలుగా ప్రభుతోనే ఉన్నాడు, కానీ ఆయన మనస్సు మట్టికి ప్రభుతో లేదు. మన అనుదిన జీవితంలో ఇదే జరుగుతుంటాం. ప్రతిరోజు పూజకి వెళ్తుంటాం, ప్రార్థన చేస్తుంటాం, జపమాల చెబుతుంటాం. కానీ మన మనస్సుని దేవునికి అంటిపెట్టుకుని ఉందా అనేది ఒక్కసారి మనం పరిశీలించుకోవాలి. ఈ పవిత్ర వారంలో యేసు ప్రభుకు దగ్గరగా మనిషి మాత్రమే ఉన్నాడు యూదా ఇస్కరియోతు. కానీ మనసంతా దేని మీద ఉంది? ఆ డబ్బులు మూట మీద ఉంది అని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. అందుకే అక్కడ యూదా ఇస్కరియోతు ఏమంటున్నాడంటే, ఈ పరిమళ ద్రవ్యాలను ఎవరికైనా అమ్మి ఆ ధనాన్ని పేదలకు పంచవచ్చు కదా అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో క్లియర్గా రాయబడి ఉంది, ఆయన పేదల మీద జాలితో ఆ మాటల ఆడడం లేదు. ఎందుకంటే ఆయనకి మనసంతా ఆ ధనము పైనే ఉంది ప్రియులారా. కావున మన అనుదిన జీవితాలలో సైతం అనేక సార్లు ప్రార్థనలు చేస్తూ, దైవవాక్యాన్ని వింటూ, చక్కని ప్రసంగాలు వింటున్న మనం మన హృదయంలోనికి ప్రభుకి స్థానం ఇవ్వగలుగుతున్నామా అది ఆలోచించుకోవాలి. అందుకే పేతురు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయము 15వ వచనంలో, మీ హృదయముల యందు క్రీస్తుని ప్రభువుగా ప్రతిష్ఠించుకొనండి. సో హృదయంలో స్థానం ఇవ్వలేకపోయాడు యూదా ఇస్కరియోతు. అందుకే మనం కూడా చూడబోతున్నాం, గుడ్ ఫ్రైడే రోజు ఆయన్ని 35 వెండి నాణాలకి అమ్మేయడానికి సిద్ధపడిపోతాడు. చాలాసార్లు మన అనుదిన జీవితాల్లో మనం కూడా ప్రభు వాక్యాన్ని వింటున్నాం, ప్రభు బిడ్డలమని నిరూపించుకుంటున్నాం, కానీ మన హృదయాలను దేవునికి దూరంగా ఉన్నాయా, దేవునికి దగ్గరగా ఉన్నాయా? ఇదే మనం ఈ పవిత్ర వారంలో ధ్యానించుకోవాలి. మన హృదయాలు దేవునికి దగ్గరగా ఉంటే మన జీవితాలు ధన్యమవుతాయి, పావనమవుతాయి, ప్రభు యొక్క అనుగ్రహాలు పొందుకోగలుగుతాం. మన హృదయాలు దేవునికి దూరంగా ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు కోల్పోతాం. 3.5 సంవత్సరాలు ప్రభుతో స్నేహం చేసిన, ప్రభు బోధలు ఆలకించిన యూదా ఇస్కరియోతులో జీవితం ఎలా ఉందంటే, రాతి మీద నీరును పోస్తే ఎలా జారిపోయిందో అలాంటి జీవితాన్ని జీవించాడు యూదా ఇస్కరియోతు. ప్రభు చేసిన అద్భుతాలు చూసాడు, ప్రభు చేసిన మేలులు చూసాడు, ప్రభు యొక్క శిష్యుడిగా నడుస్తున్నాడు. కానీ తన మనసంతా ధనము వైపే వెళ్ళిపోతుంది. మనం కూడా ఈనాడు ఈ పవిత్ర వారంలో ఉన్న మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. 40 రోజులు తపస్సు కాలం మనం చేస్తున్నాం, సిలువ మార్గాలు చెప్తున్నాం, జపమాలలు జపిస్తున్నాం, ప్రార్థనా కూటాల్లో పాలు పంచుకుంటున్నాం, వీలైనంత వరకు ఎక్కడైనా స్వస్థత ప్రార్థనలు ఉంటే వెళుతున్నాం. ఇవన్నీ మంచివే, ఇవన్నీ అవసరమే. కానీ నీ హృదయము యేసు ప్రభుకి దగ్గరగా ఉందా, దూరంగా ఉందా? ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి ప్రియులారా. ఎన్నెన్నో మంచి కార్యాలు చేయొచ్చు, ఎన్నెన్నో పుణ్యకార్యాలు చేయొచ్చు, ఎంతో చక్కని ప్రసంగాలు వినొచ్చు. కానీ నా హృదయంలో ప్రభుకి నేను చోటు ఇవ్వలేకపోతే, నా మనస్సును దేవుని మీద లగ్నం చేయలేకపోతే అదంతా నిరుపయోగము. అది యూదా ఇస్కరియోతు జీవితంలో జరిగింది. అందుకే ప్రభు అంటున్నాడు, పేదలు ఎప్పుడూ మీతో ఉంటారు, నేను ఎల్లప్పుడూ మీతో ఉండను అని చెప్తున్నాడు. ఆయన మాట్లాడింది ఆ ధనము పేదలకు పంచడానికి కాదు, కేవలం ఆ ధనము మీద ఉన్న వ్యామోహము. అక్కడ యూదా ఇస్కరియోతుకి దేవుడు యేసు ప్రభు కాదు, ధనమే. అందువలనే యూదా ఇస్కరియోతు జీవితం నిరాశతో ముగింపు చేసుకున్నాడు. ప్రభు క్షమిస్తాడని కూడా ఆలోచించలేదు. ఎందుకంటే తను 3.5 సంవత్సరాలు ప్రభుతో సహవాసం చేసిన ప్రభు వాక్యాలు ఆయన హృదయంలోకి వెళ్ళలేదు, ప్రభు చేసిన అద్భుతాలు చూసినా ఆయనలో విశ్వాసం పెరగలేదు.
ప్రభు వెనకాల నడిచిన ప్రభు యొక్క ప్రేమను చవి చూడలేక విరక్తిగా మారిపోయి చివరికి ఆత్మహత్య చేసుకోగలిగాడు. కావున ప్రియులారా, మనం దేవునికి దగ్గరగా ఉన్నామా, దేవునికి దూరంగా ఉన్నామా? ఈ పవిత్ర వారములో ఉన్న మనం ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.